Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. ఈరోజు మా టిఫిన్ వచ్చేసరికి గోధుమ రవ్వ ఉప్మా, అలాగే ఉసిరికాయ చట్నీ, పంచదార. మేమైతే ఎక్కడికి వచ్చాము చూడండి, ముక్తినాథ్ జర్నీలో ఉన్నాము. మధ్యలో ఇక్కడైతే ఆపేసి టిఫిన్ ఏర్పాట్లు అయితే చేశారండి. చూడండి, వంట కూడా చేస్తున్నారు. వీళ్ళంతా టిఫిన్లు అయితే చేసేస్తున్నారు. ఇక్కడ దేవాలయం కూడా ఒకటి ఉంది, చూడటానికి వెళ్ళబోతున్నాము. ఇదిగోండి, వంటలు అయితే చేసేస్తున్నారు. ఈరోజు మాకు <coughs> భోజనం ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారనమాట. మధ్యలో ఆపి పెట్టడానికి టైం ఉండదు అనమాట, ప్లేస్ ఉండదు కాబట్టి భోజనం ప్యాకింగ్ అయితే చేసేస్తారు. వంట అయితే రెడీ చేస్తున్నారండి. కాకినాడ నుంచి వచ్చారండి వంట వాళ్ళు కూడా. 20 మంది వంట వాళ్ళతో వంటలు చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక బ్యాచ్ ఇప్పుడు వంటలు చేసేస్తే మళ్ళీ నైట్కి ఇంకో బ్యాచ్ వెళ్ళిపోయి అక్కడ, అంటే జర్నీ ఉంటుంది కదా మధ్యలో, అలా వెళ్ళి షిప్పుల వారీగా చేస్తున్నారనమాట. టిఫిన్లు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. ముక్తినాథ్ అయితే వెళ్ళిపోతాము. అంటే ఏ టైంకి వెళ్తాం అనేది ఇంకా నాకు ఐడియా లేదండి. ఇప్పుడైతే 3 అవర్స్ జర్నీ అయితే చేసేసాము. పోఖ్రా నుంచి 3 గంటల జర్నీ అయితే చేస్తున్నాము ఇప్పుడు మేము. మళ్ళీ మరికొన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ మరి.